ఒక విప్లవాన్ని, సందేశాన్ని అందుకొని ఏదైనా ఒకటి చేయాలి, ఈ సమాజాన్ని మార్చి ఆ మార్చిన సమాజంలో మా కుటుంబాలని, మా బంధువర్గాన్ని, మా సమాజాన్ని, సంతోషాన్ని ఈ సమాజ మార్పులో చూడాలని కలలు కంటున్న విప్లవకారులందరికీ జై భీమ్. అసలు telangana అంటే మన అమ్మమ్మలు తాతలు తలకి కట్టుకొని దాని వెనక నుంచి రుమాల కట్టి ఓ సుట్ట పట్టుకొని దారి పొడవునా అక్కడక్కడ కొంత కళ్ళు తాగుతూ నడుచుకుంటూనే గుట్టలల్లా గ్రామ గ్రామం వచ్చేది, బంధువుల దగ్గరికి, స్నేహితుల దగ్గరికి. మన అమ్మమ్మలు కంటె బొక్కలు వెళ్ళి పీనిగ శరీరంలాగా ఉండి ఎముకల గూడుతో జాకెట్ని ఇక్కడ ఇంత ముడేసుకుంటారు. అక్కడక్కడ మన అమ్మమ్మలు కూడా చుట్ట తాగుతారు. ఒక మరణవార్త తెలిసినప్పుడు మన అమ్మమ్మలు తాతయ్యలు శవాల మీద పడి ఈ ఎముకల్ని ధమా ధమా గుద్దుకొని శవాల మీద పడి గుండెలు అదిరేటట్టు, భూమి బద్దలయ్యేటట్టు ఆ ఏడుపంతా తరతరాల దుఃఖాన్ని ఆ శవం మీద పడి ఏడుస్తుంటారు. ఆ దుఃఖంలో ఉండే ధ్వని అది. అయ్యా ఇట్లా బతికినామని తాతల్ని, చుట్టాలని, బంధువుల్ని మొత్తాన్ని వరుస పెట్టి మాట్లాడుకుంటూ మన అమ్మమ్మలు తాతయ్యలు పిల్లగాళ్ళని భుజాల మీద అటొక్కాలు ఇటొక్కాలు వేసుకుని గుట్టలలో ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ చుట్టాల దగ్గరకు వచ్చి చచ్చిపోయిన శవాల దగ్గర అమ్మో అయ్యో అని ఏడ్చుకుంటూ పడే దుఃఖమే నాకు కనిపించే telangana. నాకు కోటి రతనాల వీణ నాకు కనపడలేదు. నాకెప్పుడు కోటి రతనాల వీణ నా బీసీ ఎస్సీ ఎస్టీలకు కనపడలేదు. మరి అది ఎవడు మాట్లాడిండో నాకు తెలియదు. మనకి కళ్ళకు కనిపించేదంతా అబద్ధం. మూడో కన్ను తెరవాల్సిందే సత్యాన్ని చూడటానికి.
నల్గొండ జిల్లా విప్లవాల కిల్ల కూడా నాకు తెలియదు. రేగడి మట్టిలో సల్లబోసుకొని రేగడి ముద్దల్ని మింగిన తల్లుల గురించి నాకు తెలుసు. నడుముకి ఆకలైతంటే తాళ్ళు బిగించి ఆకలి కాకుండా చేయడం తెలుసు నాకు. నిజాం నవాబుతో అగ్రవర్ణాలు కూర్చొని మాట్లాడి నవాబుతో బీసీ ఎస్సీ ఎస్టీలని ఎట్లా హింస పెట్టాలో నవాబుకు నేర్పిన రెడ్లు. పాపం నవాబుకి ఏం తెలియదు. నవాబు ఉరికే సాకలాయనకి, ఉరికే మంగళాయనకి, వంటొండే కుమ్మరాయనకి, చెప్పులు గుట్టే మాదిగాయనకి, కళ్ళు పోసే గౌండ్లాయనకి అన్నీ ఇచ్చిండు. ఏమైనా నష్టం చేస్తే నవాబుతో రెడ్డి వెలమదొరలు చేయించారు. నాకు కనిపించేది అదే, నాకు కనిపించే telangana. నవాబుకా కుల వ్యవస్థ తెలియదు పాపం, ఆయన ఎక్కడో పైనుంచి వచ్చింది. ఇక్కడ ఇది అణగారిన వర్గాలు ఉంటారని వాళ్ళని కాలు కింద వేసి నలపాలని నవాబుకేం తెలుసు, వీడు నేర్పిండు. వీడికి రెండు వేల సంవత్సరాల నుంచి నేను నలపడం తెలుసు, ఆయన వచ్చింది మొన్న. ఎవడు ఎవడికి నేర్పాలి ఇప్పుడు?